అందరికీ నమస్కారం అండి. మనం ఈ ఒక్కటి మనం అలవాటు పరుచుకున్న, ఈ ఒక్కటి మనం గుర్తించి దాన్ని మనం ప్రయత్నించిన తప్పకుండా మనకు జీవితంలో మనకు కావలసినవన్నీ మన దాసోహం అవుతాయండి. అది ఏంటి, ఆ ఒక్క విషయం మనం ఏది తెలుసుకోవాలని ఈ మంచి కథ ద్వారా తెలుసుకుందాం. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి కొడుకు. ఆ కొడుకు చాలా సోమరిపోతు, ఎలాంటి పని చేయడు. రాజు మాత్రం చాలా గంభీరంగా రాజ్యాన్ని మంచిగా పరిపాలిస్తూ మంచి చెడ్డలు తెలుసుకుంటూ ఉంటాడు. రాజుకు ఒక్కడే కొడుకు అయినందువల్ల తన ఆశలన్నీ కొడుకు మీదే పెట్టుకుంటాడు. కొడుకు మాత్రం రాజు కొడుకుననే అహంకారంతో అస్సలు ఎలాంటి పని చేయకుండా సోమరిపోతుగా ఉంటాడు. తన కాలం ముగిసిన తర్వాత తన కొడుకుకి పట్టాభిషేకం చేసి ఈ రాజ్యాన్ని తనకు అప్పగించాలి అనే ఆశతో ఉన్నాడు. కానీ ఏ పని చేయకుండా, ఏ విద్య నేర్చుకోకుండా, అసలు రాజ్యం పట్ల ఎలాంటి అవగాహన లేకుండా తన కుమారుడు సోమరిపోతుగా ఉండటం రాజుకు చాలా బాధ కలిగిస్తుంది. ఇలా ఉండగా ఎలా మార్చాలి అని ఎన్నో విధాలుగా చెప్పి చూసినా అసలు ఆ కొడుకు అనేది మారనే మారడనమాట. ఇది రాజు చాలా బెంగపడి ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకొని తన కొడుకుని పిలిచి, మనం రాజ్యంలోకి వెళ్తాం, రాజ్యంలోకి వెళ్ళి అలా తిరిగేసి కొన్ని విషయాలు నీకు చెప్తాను రా అని చెప్తాడు. ఎక్కడికి నాన్నగారు అంటే, లేదు ముందు నువ్వు రా, తర్వాత నేను చెప్తానని రాజు తన మారువేషంలో తన కొడుకుతోటే రాజ్యంలోకి అలా వెలగతాడనమాట. అలా తిరిగి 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 ఒక చెట్టు కింద ఆగుతాడు. ఆ చెట్టు కింద ఒక ముగ్గురు యువకులు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, మన ముగ్గురు ఒకే గురుకులంలో చదువుకున్నాం, అయినా మన ముగ్గురికి ఎలాంటి పని పాట ఏం లేకుండా ఖాళీగా ఉన్నాం, ఏమైంది మనకు, మన జీవితాలకి ఏమైంది అని మొదటి వ్యక్తి అంటాడనమాట. రెండవ వ్యక్తి, ఏముందిరా, ఏదో ఒకటి చేద్దాం, ఇలాగే ఉండిపోదాం, మన బ్రతుకులింతే, మనకు టైం కలిసి రానప్పుడు ఏం చేయాలి అని రెండో వ్యక్తి చెప్తాడు. మూడో వ్యక్తి, సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాం, ఏదో ఒకటి మనకు ఒక అదృష్టం రాకపోతుందా అని ఎదురు చూస్తున్నాను అని మూడో వ్యక్తి ఉంటాడనమాట. ఆ ముగ్గురు వ్యక్తుల దగ్గరికి ఈ రాజు కొడుకుతోటే వచ్చి, ఏం చేస్తున్నారు మీరు, మీరు ఏం పని పాట లేకుండా ఇక్కడ ఎందుకున్నారంటే, రాజా మేము గురుకులం అయిపోయేసి చదువుకొని ఈ ఖాళీగా ఉన్నాము, ఏం చేయాలో అర్థం కాకుండా ఆలోచిస్తున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తారు. సరే ఇదిగో అని చెప్పి ముగ్గురికి మూడు సంచుల నిండా నాణ్యాలు, బంగారు నాణ్యాలు అనేవి కొడుకు చేత ఇప్పిస్తాడు. కొడుకుకి చాలా బాధేస్తుంది, వీళ్ళకెందుకు ఇవ్వాలి, ఎందుకు ఇంత డబ్బు అనేది వీళ్ళకి ఇస్తున్నారు నాన్నగారు అని చెప్పి. కానీ ఏం చెప్పలేకంటే తన రాజు మాట కాదనలేడు, తండ్రిని ఎదిరించలేడు అని చెప్పి ఏం అడగలేకుండా తలా ఒక సంచి అనేది ఇచ్చేస్తాడు రాజు కొడుకు. వీళ్ళ ముగ్గురికి చాలా సంతోషం వేస్తుంది. ఆ ముగ్గురికి దండం పెట్టుకొని నమస్కారం చేసి thank you అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. రాజు రాజు కొడుకు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. అలా కొద్ది రోజులు, చాలా రోజుల తర్వాత రాజు కొడుకు మారే ప్రసక్తే లేదన్నమాట. ఎలాంటి మారడానికి ఎలాంటి అవకాశము లేదు, మారిన ఎలాంటి సంకేతము లేదు. రాజుకి బాగా దిగులు పడిపోతుంది. తర్వాత మళ్ళీ రాజు తన కొడుకుని పిలిపించి, మనం ఆ రోజు బంగారు నాణ్యాలు ముగ్గురు వ్యక్తులకు ఇచ్చాం కదా, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో చూద్దామా అంటే, అలాగే నాన్నగారు వెళ్దాము అని చెప్పి రాజు, రాజు కొడుకు ఇద్దరు మళ్ళీ అదే చెట్టు కిందకి వెళ్తారు. అదే చెట్టు కింద ఒకే ఒక వ్యక్తి అనేది కూర్చో ఉంటాడనమాట. ఏం పని పట్టు లేకుండా ఏదో 10 రూపాయలు ఇండి 2 రూపాయలు ఇండి అని చెప్పి అందరినీ తలా ఒక 2 రూపాయలు అడుక్కుంటూ ఉంటాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నేను గుర్తున్నాను అనగానే, ఆ రాజా ఎందుకు గుర్తులేరు, మీరు ఆ రోజు నాకు దానం చేశారు కదా, మాకు డబ్బులు, మీ మేలు ఎలా మర్చిపోను, మాకు బాగా గుర్తుంది అని చెప్తారనమాట. అప్పుడు రాజు కొడుకు, ఆ రోజు నేను మీకు చాలా నాణ్యాలు అనేది ఇచ్చాం కదా, దాంతో మీరు ఏం చేశారు, ఎందుకు ఇలాగే ఉన్నారు, ఆ నాణ్యాలు చేసి ఆ నాణ్యాలు మీరు ఎలా ఉపయోగించారు అని చెప్పగానే, ఎలా ఉపయోగించేది, మీరు ఒక సంచి నిండా ఇవ్వడానికి ఇచ్చారు, వాటినన్నిటినీ ఏ పని చేయకుండా సరదాగా ఖర్చు పెట్టుకొని సంతోషంగా కొంతకాలం జీవించేశాను, నాణ్యాలన్నీ డబ్బంతా అయిపోయింది, ఇక ఏం చేస్తాను, ఏం పని చేయాలో తోచకుండా ఇలాగా ఆకలి కోసం ఎవరో ఒకరిని అడుగుతూ ఉన్నాను డబ్బులు అని చెప్తారనమాట. రాజు అవునా, సరే, అవును నీతోటే ఇంకా ఇద్దరున్నారు కదా, ఇద్దరు ఉండాలి కదా, వాళ్ళు ఎక్కడా అనగానే, అదిగో ఆ చెరువు గట్టు మీద ఒక వెళ్తే అక్కడ ఒక అతన్ని చూడొచ్చు అంటాడు. చెరువు గట్టు మీద అతనేం చేస్తున్నాడు అని చెప్పి రాజు అడుగుతాడు. ఏం లేదండి, ఆ వాడు మీరిచ్చిన డబ్బులు ఆ నాణ్యాలతో వచ్చి బాగా చెడు వ్యసనాలకు అనేది బానిస అయిపోయాడు, దానివల్ల అప్పులు పాలైపోయాడు, ఆ అప్పుల బాధ ఇవన్నీ తీర్చుకొని ఇప్పుడు తిండి లేకుండా బాగా మందుకి బానిస అయిపోయి చెడు వ్యసనాలు తిరిగి ఆ చెరువు గట్టున దిక్కు లేకుండా పడుకో ఉన్నాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక మూడో వ్యక్తి ఇంకొక అతను ఉండాలి కదా అంటే, ఓ ఆ మూడో వ్యక్తి అదిగో అక్కడున్నారు చూడండి, అక్కడ జనం గుంపు కూడా ఉంది కదా, అక్కడ ఉంటారు వెళ్ళండి అని చెప్తారనమాట. సరే అక్కడ ఏంటి గుంపు కూడా ఉండారు అని చెప్పి నేరుగా అక్కడికి వెళితే బాగా రద్దీగా ఉంటుంది. అక్కడికి ఒక హోటల్ అనమాట. అప్పుడు అక్కడ ఆ గల్లాపెట్లో, ఆ హోటల్ గల్లాపెట్లో ఆ మూడో వ్యక్తి కూర్చొని ఉంటాడు. అక్కడ వాళ్ళ దగ్గరకు పోయిన తర్వాత, ఏమయ్యా మేము గుర్తున్నామా అని చెప్పి రాజు, రాజు కొడుకు మారువేషంలో అడుగుతారనమాట. ఎందుకు గుర్తులేదండి, మిమ్మల్ని మర్చిపోలేను, మీరు నా జీవితాన్నే మార్చిన వ్యక్తులు, మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను, మీరు ఆ రోజు నాణ్యాలు ఇవ్వబట్టే ఆ డబ్బులని నేను చిన్న వ్యాపారం అనేది ఆరంభించాను, చిన్న దోశల అంగడి అనేది పెట్టాను, ఆ దోశలు బోండాల అంగడి తర్వాత మరి కొంచెం చిన్న హోటల్ అనేది పెట్టాను, తర్వాత దానిలో వచ్చిన లాభంతో ఇప్పుడు ఇంత పెద్ద హోటల్ అనేది నేను జరిపిస్తున్నాను. ఇంత రద్దీకి కారణం, ఇంత నేను బాగా డెవలప్ అయ్యానంటే కూడా అదంతా మీ కారణం వల్లే, మీరప్పుడు నాకు సహాయం చేయబట్టాను, దాన్ని నేను ఇప్పుడు ఎంతగానో కొన్ని ఆస్తులు అనేవి కొనున్నాను.
మంచిగా ఒక కారు, కొంత డబ్బు అనేది నేను ఏర్పరచుకో ఉన్నానంటే అది మీ చలవ వల్లే, మీకు ఎంతో ధన్యవాదాలు అని చెప్పి ఆ వ్యక్తి వీళ్ళకి ధన్యవాదాలు చెప్తారనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రాజు కొడుకు చెప్తాడు, ఇప్పుడు అర్థమైందా, ముగ్గురు వ్యక్తులకి సమానంగానే మనం డబ్బు ఇచ్చాం, కానీ మొదటి వ్యక్తి కాలాన్ని, ఆ డబ్బుకి, ఆ వస్తువుల్ని విలువ తెలియక కరిగించేశాడు. రెండో వ్యక్తి చెడు వ్యసనాలకి బానిసయ్యి ఆ కాలాన్ని వృధా చేసుకొని నష్టపోయాడు. కానీ మూడో వ్యక్తి ఆ డబ్బుతో ఏం చేయాలో ఆలోచించి కాలాన్ని వినియోగించుకున్నాడు, డబ్బుని వినియోగించుకొని మంచి ప్రయోజకుడయ్యాడు. కాబట్టి నువ్వు ప్రయోజకుడు అవ్వాలంటే కాలాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. తిరిగిపోయిన కాలం పోయిన కాలం తిరిగి ఎప్పుడు రాదు. కాబట్టి నువ్వు వృధా చేసింది చాలు. నువ్వు మంచి ప్రయోజకుడిగా మూడో వ్యక్తిగా అవ్వాలంటే కాలాన్ని వృధా చేయకుండా నీకు ఇప్పుడున్న అధికారం, ఇప్పుడున్న డబ్బుని వీటన్నిటినీ ఉపయోగించుకొని మంచి ప్రయోజకుడిగా ఈ రాజ్యాన్ని ఏలాలంటే అది నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి రాజు వివరంగా తన కొడుకుకి బోధన చేస్తాడు. రాజు కొడుకు కూడా అవి అర్థం చేసుకొని, అలాగే నాన్నగారు, ఇక నుంచి మీరు చెప్పినట్టే విని నేను సోమరిపోతుని, ఆ సోమరితనాన్ని విడిచిపెట్టి మంచి ప్రయోజకుని అవుతాను, ఈ రాజ్యాన్ని నేను చక్కగా పరిపాలించి నీకు మంచి పేరు తెచ్చి పెడతాను అని చెప్పి చెప్తాడనమాట. ఇది రాజు కొడుకుకే కాదండి, మనందరికి కూడా ఈ కథ వర్తిస్తుంది. ఎందువల్లంటే మనకెప్పుడు కూడా జరిగిపోయిన కాలం ఎప్పుడు కూడా తిరిగి రాదు. కాబట్టి మనకున్న కాలాన్ని ఏదో ఒక పనితో, మనకు వచ్చిన పనితో సద్వినియోగపరచుకోవాలి. మనం ఏం చేయాలి అని ఆలోచించి మన దగ్గరున్న వస్తువులతో ఎలా మనం పైకి ఎదగాలి, ఎలా మంచిగా మారాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. సో మనం కాలాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా మనకున్న నైపుణ్యంలో మంచి స్థాయికి అనేది మనం చేరుకున్నామంటే మనకు కావలసినవన్నీ మనకు దాసోహం అవుతాయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు మంచి మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.